జై శ్రీరామ్. ఇవాళ సంగీత కార్యక్రమంలో మనం గత అలంకారాలు కానీ దాడు స్వరాలు కానీ ఇట్లా మనం వేరే రాగంలో పాడుకోవచ్చు అని మనం చూసుకుంటున్నాం కదా. ఇవాళ మనం ఒక జ- మేలకత్త రాగం ట్వంటీ టూ Kharahapriya రాగం చూసుకుంటున్నాం. ఈ Kharahapriya రాగం స్వరస్థానాలు ఏంటి? షడ్జమం, చతుర్శుద్ధి రిషభం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుర్థ కైశిక నిషాదం. దీంట్లో మనం ఏమైనా జంట స్వరాలు పాడాలనుకున్నాం అనుకోండి, ఉదాహరణకి స స రి రి గ గ మ మ ప ప ర ర ని ని స స స స ని రి ర గ ప ప మ మ గ గ రి రి స స. దీంట్లో మనం ఏదైనా ఒక స స స రి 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 గ గ స స రి రి గ గ మ మ రి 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 గ గ గ మ మ రి రి గ గ మ మ ప ప గ గ గ మ మ మ ప ప గ గ మ మ ప ప గ గ మ మ మ ప ప ప గ గ మ మ ప ప గ గ ని ప ప ప గ గ ర ని ప ప గ ర ని ని స స స స స ని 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 గ గ స స ని ని గ గ ప ప రి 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 గ గ గ ప ప రి రి గ గ ప ప మ మ ర గ ప ప ప మ మ ర గ ప ప మ మ గ గ ప ప ప మ మ మ గ గ ప ప మ మ గ గ రి రి మ మ మ గ గ గ రి మ మ గ గ రి రి స స. అంటే ఇది ఇలాగెందుకు సార్, మనం మాయామాళవలు నేర్చుకున్నాం కదా, అలాగే పాడుకోవచ్చు కదా అనుకోవచ్చు. కానీ అంటే మనకి డిఫరెన్స్ రాగాస్లో మనం పాడడం వల్ల ఏమవుతుందంటే ఒక ఈ పట్టు దొరుకుతుంది. మరి వేరే స్వరస్థానం అంటే మాయామాళవలు రీ వన్ పాడడం, ఇప్పుడు రీ టూ పాడుతున్నాం. అలా డిఫరెన్స్ స్వరస్థానాలు కూడా ఒక పట్టు రావాలంటే మనం ఇవన్నీ చేయాలన్నమాట. ఓకే, ఇది Kharahapriya రాగం. జై శ్రీరామ్.